పెదపారుపూడికి రామోజీరావే పెద్ద దిక్కని, ఆయన లేరనే మాట జీర్ణించుకోలేకపోతున్నామని ఆ గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేశారు. రామోజీ ఫౌండేషన్ ఆధ్వర్యంలో గ్రామంలో సకల సౌకర్యాలు కల్పించారని గుర్తు చేసుకున్నారు. గ్రామం నుంచి ఎవరు వెళ్లి ఆయన్ను కలిసినా ఎంతో ఆప్యాయంగా పలకరించేవారన్నారు. ఎంతోమంది యువతకు ఉపాధి అవకాశాలు కల్పించారని పెదపారుపూడి గ్రామస్తులు తెలిపారు.
ప్రభుత్వ భవనాల పునరుద్ధరణ, సిమెంటు రహదారుల నిర్మాణం, ఇంటింటికి మంచినీటి కుళాయిలు, మరుగుదొడ్ల నిర్మాణం, శ్మశానం, పశువుల ఆస్పత్రి ఒక్కటేంటి పెదపారుపూడి గ్రామంలో జరిగిన అభివృద్ధి పనులన్నీ రామోజీరావు చేసినవేనని గ్రామస్తులు గుర్తు చేసుకున్నారు. దాదాపు ఇరవై కోట్ల రూపాయలు ఖర్చు చేసి గ్రామం రూపురేఖలన్నీ మార్చేశారన్నారు. కానూరులో రాష్ట్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో నిర్వహించిన రామోజీరావు సంస్మరణ సభకు పెదపారుపూడి నుంచి పెద్ద ఎత్తున గ్రామస్తులు హాజరయ్యారు. సొంత గ్రామమంటే రామోజీరావుకు ఎనలేని ప్రేమ అని గుర్తు చేసుకున్నారు. భౌతికంగా లేకపోయినా ఆయన చేసిన మంచి పనులు శాశ్వతంగా నిలిచిపోతాయన్నారు.
ఆయన లేకపోవడం చాలా విచారంగా ఉందండి. ఆయన చేసిన అభివృద్ధులు అభివృద్ధి కార్యక్రమాలు మర్చిపోలేనివి. పారుపూడి గ్రామానికి హై స్కూల్ కట్టించారండి, రోడ్లు, మంచినీటి సరఫరా ఇచ్చారు, వాటర్ ట్యాంకులు కట్టించారు, మరుగుదొడ్లు ఏర్పాటు చేశారు, రైతు భరోసా కేంద్రాలు కట్టించారు. ఆయన చేసిన అభివృద్ధి చెప్పలేను అండి.
మా ఊర్లో మంచి మంచి బిల్డింగ్స్, హై స్కూల్ బిల్డింగ్ కానీ, ఎస్పెషల్లీ కోఆపరేటివ్ సొసైటీ బిల్డింగ్ ఈ మధ్యకాలంలో ఓపెన్ చేశారు, చాలా బాగుంది. పశువుల హాస్పిటల్ కట్టించారు, పిల్లలకి హై స్కూల్ కట్టించారు, ఊర్లో రోడ్లు వేశారు, టాయిలెట్స్ అందరికీ ఉచితంగా టాయిలెట్స్ నిర్మాణం చేశారు. ఇటువంటి అభివృద్ధి కార్యక్రమాలన్నీ కూడా చాలా బాగా చేశారు.
రామోజీ గారు రామోజీరావు గారు మా ఊరు దత్తత తీసుకున్నప్పుడు ఒక ఫౌండేషన్ ద్వారా మేమంతా డెవలప్ చేశాము. మా గ్రామాన్ని ఇరవై కోట్లు పెట్టి ఎంతో అభివృద్ధి చేశారు. రామోజీ ఫౌండేషన్ ద్వారా అనేక కార్యక్రమాలు చేశారు. రోడ్లు నిర్మించారు, రోడ్లు నిర్మించడం కానీ, వాటర్ సప్లై కానీ, వాటర్ ట్యాంకులు కట్టించడం కానీ, హై స్కూల్ కట్టించడం, మళ్ళీ ఆయన చదివిన స్కూలు కొత్తగా పునర్నిర్మించడం, ఇంటింటికి తాగునీరు, గ్రామంలో సుజలా స్రవంతి వాటర్ ప్లాంట్ పెట్టారు. మొత్తం విలేజ్ అంతా, గ్రామం అంతా మొత్తం అన్ని సిమెంట్ రోడ్లతో కలకలాడేటట్టు చేశారు.
రామోజీరావు ద్వారానే తమ ఊరికి ఎనలేని గుర్తింపొచ్చిందని గ్రామస్తులన్నారు. ఊరికి ఏ అవసరమున్నా తక్షణం నెరవేర్చేవారన్నారు. గ్రామాన్ని దత్తత తీసుకోవడమేగాక రామోజీ ఫౌండేషన్ ద్వారా అభివృద్ధి చేశారన్నారు. రైతులకు సాగులో సలహాలు ఇచ్చేవారని, అధిక దిగుబడి వచ్చే పంటలే వేయమని సూచించేవారని గుర్తు చేసుకున్నారు. ఈనాడు గ్రూపు సంస్థల్లో గ్రామస్తులకు ఎంతో మందికి ఉపాధి కల్పించారని కొనియాడారు. గ్రామంలో తరచూ ఉచిత వైద్య శిబిరాల్ని ఏర్పాటు చేయడమే కాక మందులు సైతం ఉచితంగానే పంపిణీ చేసేవారని మహిళలు గుర్తు చేసుకున్నారు.
రామోజీరావు గారు స్వయంగా మా నాన్నగారికి బెస్ట్ ఫ్రెండు.
ఆయన మా మాలాంటి వాళ్ళు ఎంతోమందికి చుట్టుపక్కల జిల్లాల వాళ్ళకి వాళ్ళకు కూడా ఏదో ఒక వృత్తిని ఇచ్చి వాళ్ళు చేయగలిగిన జాబులు ఇచ్చారు. దానివల్ల మా పిల్లలు మేము క్రమశిక్షణతో బతకడానికి అవకాశం కలిగిందండి. చాలా ఉన్నతకి వెళ్ళారు మా పిల్లలు కూడా. అలాగే ప్రతి ఎంప్లాయీ కూడా ఇదిగా ఉన్నారు, బాగున్నారు. ఒక క్రమశిక్షణ క్రమబద్ధత నేర్చుకున్నామండి ఆ సంస్థలో. అందరికి కూడా చాలా ఇదిగా ఉందండి మాకు.
పెదపారుపూడిలో ఈనాడు రామోజీరావు గారు రెండు వందల మందికి ఉద్యోగాలు ఇచ్చాడు. ఈనాడు సంస్థలో పనిచేశాను. ఆ ఫిలిం సిటీలో కానీ మార్గదర్శిలో కానీ వీళ్ళందరికీ ఉద్యోగాలు కల్పించారు. మా ఊరికి వాటర్ ప్లాంట్ ఒకటి ఏర్పరిచారు, వీధి లైట్లు ఇచ్చారు, ఇంటింటికి కుళాయి ఇచ్చారు, స్కూల్ స్కూళ్ళు కట్టించారు, హాస్పిటల్ కట్టించారు, ఇంకా ఎన్నో రకాల పనులు చేశారు. ఆయన బ్రతుకుంటే మాకు ఇంకా కొంతకాలం బతుకుంటే మాకు ఎన్నో కార్యక్రమాలు చేస్తారనుకున్నాము. కానీ ఆయన చనిపోవడం వల్ల మాకు తీరని లోటుగా ఉంది.
మా ఊరు బాగా డెవలప్ చేశాడు. రోడ్లు, మాకు దొడ్లు, పంపులు, చెరువు చుట్టూ బాగా చేస్తాం బాగా చేశాడు. ఆయన మర్చిపోలేక ఇక్కడికి వచ్చాం. ఇక్కడికి వచ్చి చూసి వెళ్దామని వచ్చాం. వచ్చారు, చూశారు, అంతా మాకు డెవలప్ చేయాలి, మా ఊరు దత్తం తీసుకుని పుట్టినూరు పెరిగినూరు బాగా ఆనందంగా మాకు బాగా చేశాడు. ఆ సకల సంతోషంగా ఉంది మాకు. ఆ సకల సంతోషంతో చూస్తాకొచ్చామండి.
టాయిలెట్ లేని ఇల్లు లేదు ఆ ఊర్లో. అలాగే సిమెంట్ రోడ్లు, అదంటే పంపులు, మరుగు పంపులు, అలాగే స్కూల్స్ స్కూల్స్ మళ్ళీ పశు అంగన్వాడీలు, అదంటే పశువులు హాస్పిటల్, మొత్తం సమస్తమని అనేది రామోజీరావు గారికి మా ఊరు రైతు భరోసా కేంద్రం మొత్తం అన్ని సమస్తమని అనేది మా ఊరికి బాగా చేశారు దత్తత తీసుకొని. అలాగే పుట్టినూరిని అని అనే గొప్పతనాన్ని ఆయన అక్కడ చాటి చెప్పారు మాకు.